మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువ ప్రాంతాల నుండి వస్తున్న భారీ వరదల వలన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిండుకుండలా మారడంతో ప్రాజెక్టు వరద గేట్లు ఎత్తి గోదావరి నదిలోకి నీరు వదలగా గోదావరి నీటి మట్టం పెరగడంతో జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఎర్దండి గ్రామం నది పరివాహక ప్రాంతాన్ని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, ఇబ్రహీంపట్నం తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్, ఎంపీడీఓ మహమ్మద్ సలీంలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గోదావరి నది ఎక్కువగా నీరు ప్రవహిస్తుండటంతో నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
అక్కడ దాకా వెహికల్ పోదు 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 పోదు. అది మొత్తం లేదు సార్, రోడ్ అంతా పాడైంది ఆడ కదా. రోడ్ మొన్న కాంట్రాక్టర్ చెప్పిన రోడ్ చేపిండి కొద్దిగా అని చెప్పి చెప్పిన చేపిస్తాను వాళ్ళు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఆడ ముందుకు పనులు పోతలే వాళ్ళు. భారీ వర్షాల కారణంగా గోదావరి ఎక్కువ ప్రవహిస్తున్న మామూలుగా ఎప్పుడు కూడా ఈ ఎర్దండి గ్రామంలో చాలా వరకు డ్యామేజ్ చేయడం జరగడం జరుగుతూ ఉంటుంది. ప్రజలని అప్రమత్తం చేయడానికి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ఇక్కడే ఉన్నారు. సో ప్రజలందరినీ కూడా జాగ్రత్తలు తీసుకొని ఇంకా వర్షాలు పడే సూచనలు ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే సేఫ్ జోన్లో ఉన్నాము. కానీ ఇంకా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరినీ జాగ్రత్తగా ఉండాలని చెప్తూ, అదేవిధంగా ఇక్కడ కొన్ని వ్యవసాయం కొద్ది దెబ్బతినడం జరిగింది. ఆ సంబంధిత రైతులకు ప్రభుత్వం నుంచి వెను వెంటనే వాళ్ళందరూ కూడా కంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా ఫకీర్కొండాపూర్, వర్షకొండ గ్రామాలు ఇబ్రహీంపట్నం మండలంలో అక్కడ ప్రతిసారి వర్షం పడినప్పుడు ఆ గ్రామాలు ఎటువైపు కూడా ప్ర- ప్రజలు ప్రయాణించలేని పరిస్థితి. అంతకుముందు ఆల్రెడీ రెండింటికి కూడా బ్రిడ్జ్లు శాంక్షన్ అయినాయి. సో వెంటనే ప్రభుత్వాన్ని మళ్ళొకసారి విన్నవించుకుంటా ఉన్నాను, వెంటనే ఆ సంబంధిత బి- బిల్లులు ఇస్తే ఆ కాంట్రాక్ట్ ఉంది కాబట్టి ఇవాళ మళ్ళీ ఇవాళ ప్రస్తుతానికి ఇవాళ మళ్ళీ ఫకీర్ ఫకీర్ కొండాపూర్ గ్రామానికి ప్రజలు పోలేని పరిస్థితుల్లో ఉన్నారు.
సో దయచేసి సగంలో ఆగిపోయిన బ్రిడ్జ్ని వెను వెంటనే ఫినిష్ చేయాలని చెప్పి మళ్ళొకసారి ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా వర్షకొండ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయినది, వర్షకొండ గ్రామానికి పోవాల్సిన బ్రిడ్జ్ కూడా అది కూడా వెంటనే వెంటనే చేపించాలని చెప్పి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ, మళ్ళీ ఒకసారి ఎవరైతే వరద డ్యామేజ్ జరిగిందో, క్రాప్ డ్యామేజ్ జరిగిందో ఈ వరద వల్ల వాళ్ళందరికీ కూడా వెను వెంటనే కంపెన్సేషన్ ఇచ్చేలాగా ప్రభుత్వం తొందరగా రియాక్ట్ అవ్వాలి, సంబంధిత అధికారులను ఆదేశించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ మళ్ళీ ఒకసారి అధికారులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇదే విధంగా మీరు కొద్దిగా ప్రజల్ని అప్రమత్తం చేసుకుంటూ ప్రజలకు సంబంధించిన ఎలాంటి అవసరాలు ఉన్నా వెను వెంటనే చేసి, అదేవిధంగా దయచేసి వెన్ ఎక్కడైతే కరెంటు ప్రాబ్లం వస్తూ ఉందో, కరెంట్ తీగల వల్ల ప్రాబ్లం వస్తూ ఉందో, వినాయక చవితి సందర్భంగా చాలామంది కరెంట్ తీగల ప్రాబ్లం వస్తుంది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతూ మళ్ళీ ఒకసారి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వచ్చే రెండు రోజులు కూడా ఇంకా వర్ష సూచన ఉంది కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతాం.